వచ్చాడు. చంద్రబాబు ప్రభుత్వం తీరు అత్యంత దుర్మార్గం. తిరుపతి తొక్కిసలాట ఘటనలో సర్కారు వ్యవహారశైలిపై వైఎస్ జగన్ ఆక్షేపణ. టీటీడీ చరిత్రలో తొక్కిసలాట జరిగి 6గురు చనిపోవడం ఎప్పుడూ జరగలేదు. భక్తులు ప్రాణాలు కోల్పోవడం సాధారణ విషయం కాదు. ఈ సంఘటనకు ప్రాయశ్చిత్తంగా క్షమాపణలతో సరిపోతుందంటారా? ఏమిటి ఈ దారుణం? శ్రీవారి భక్తుల ప్రాణాలకు విలువ ఇదేనా? చట్టం న్యాయం ఏమీ లేవా? ఘటనకు బాధ్యులైన TTD chairman, EO, additional EO, collector, ఎస్పీలపై కఠిన చర్యలు తీసుకోవాలి. కేసులు పెట్టి దేవుని పట్ల మీ భక్తిని చాటుకోవాలి. లేదంటే శ్రీవారి భక్తుల ఆగ్రహానికి గురికాక తప్పదు. సీఎం, డిప్యూటీ సీఎంలు రాజకీయ ఎత్తుగడలు ఆపేయాలి. ఇగో నువ్వు వీటి గురి ఈ దీనిపైన రాజకీయం చేయడానికి తప్పితే నువ్వు దేనికి పనిచేయవు. జగన్మోహన్ రెడ్డి దేనికి పని చేస్తాడంటే కేవలం శవ రాజకీయాలు చేయడానికి మాత్రం పనికొస్తాడండి. నేను ఎందుకంటున్నానంటే ఆ మాట కావాలంటే మీరు బాగా చూడండి. 2014 నుంచి 2019 వరకు మీరు ఎప్పుడు చూసినా సరే ఎక్కువగా అధిక శాతం ఎవరైనా ఏదైనా ప్రమాదంలో చనిపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి శవరాజకీయాలు చేసేవాడు. 14 నుంచి 19 వరకు అదే చేసుకుంటూ వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత అది వేరే విషయం అనుకోండి. చాలామంది చావులకి గల కారణం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. అది మనం కళ్ళారా చూసాం. ఎందుకంటే ఎమ్మెల్సీ అనంతబాబు సొంత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసాడు. మరి అది రాజకీయంగా ఆనాడు ఎప్పుడు మాట్లాడాల. సొంత ఎమ్మెల్సీ ఒకరిని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే ఎప్పుడు మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి నోటంట ఎమ్మెల్సీ అనంతబాబు అని కానీ, లేదంటే ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యం అని చెప్పేసి కానీ ఏ రోజు మాట్లాడలేదే. ఏ అతని ప్రాణం కాదండి, అతను కూడా ప్రాణమే కదండి. మీరు మీ నాయకులు, మీ కార్యకర్తలు కావచ్చు, మీ నాయకులు కావచ్చు, ఎంతోమంది అమాయకులు ప్రాణాలు తీసేశారు. ఏ రోజు మాట్లాడలా. ఇవాళ అనుకోని సంఘటన ఒకటి జరిగింది. నిజంగా తొక్కిసలాట జరగడం బాధాకరం. ప్రభుత్వం ఒప్పుకుంది. చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పారు, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్పారు. ఇంకేం చేయాలి? ఏం చేయమంటావు? బాధాకరమైన విషయం, చనిపోవడం దురదృష్టకరం. అలా జరగకూడదని చెప్పేసి అని అందరూ కోరుకుంటారు. ఎవరు కూడా తొక్కిసలాట జరగాలి, మనుషులు ప్రాణాలు కోల్పోవాలని చెప్పేసి మనిషి పుట్టక పుట్టినాడు ఎవడు కోరుకోడు. నువ్వు తప్పితే. నువ్వు రాష్ట్రంలో ఎవరు ఎప్పుడు చనిపోతారా? ఏదో కారణం చేత చనిపోతే శవరాజకీయాలు చేసేయచ్చు. వెళ్ళి పరామర్శ పేరుతోటి, మళ్ళీ పరామర్శ పేరుతో ఇక్కడ బయలుదేరే దగ్గర నుంచి అక్కడ ఎయిర్పోర్ట్లో దిగి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి, హాస్పిటల్ దగ్గర కూడా ఇలా చేసే వ్యవహారాలు ఒకసారి చూపిస్తాను చూడండి. హాస్పిటల్ దగ్గర రోజా మిగిలిన నాయకులు కూడా ఇతను హాస్పిటల్ దగ్గరికి వెళ్తూ ఉంటే జై జగన్ అని చెప్పేసి నొక్కుడు, సీఎం సీఎం అని చెప్పేసి నొక్కుడు. అరే నువ్వు ఎందుకు వెళ్ళావయ్యా?
హాస్పిటల్ దగ్గరికి పరామర్శకు వెళ్ళావా? లేదంటే నువ్వు పెద్ద వీరుడు సూర్యుడు ధీరుడు అని చెప్పేసి అని నీకు నువ్వుగా జేజేలు కొట్టించుకోవడానికి వెళ్ళావా? పరామర్శకే కదా వెళ్ళింది. మరి పరామర్శకు వెళ్ళినప్పుడు జేజేలు కొట్టించుకోవడం ఏంటయ్యా? ఆ రోజు అయితే మరీ దరిద్రం. హాస్పిటల్ లోపలికి వెళ్తా వెళ్తూ జై జగన్ అంట, సీఎం జగన్ అంట. ఏది 11 స్థానాలు వచ్చినట్టు ఏకంగా సీఎం. బుర్ర బుద్ధి జ్ఞానాలు ఏమి ఉండవు. మేము చూసాం ఆల్రెడీ మీ రాజకీయం ఏ విధంగా చేశారో. అక్కడ మీరు వెళ్ళి సానుభూతి తెలిపారా? వాళ్ళు చనిపోతే ప్రభుత్వం ఏమైనా పట్టించుకుందామా? మీరు చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి అని చెప్పేసి అని వీళ్ళ నాయకుల చేత ముందు డబ్బులు ఇచ్చేసాడంట. తిట్టాయని మీరు చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన అలా తిట్టండి ఇలా తిట్టండి అని చెప్పేసి అని. తర్వాత ఈయన వెళ్ళిపోయాడు. అక్కడే రోజా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేసింది. ఇలా కార్యకర్తలేమో హాస్పిటల్ దగ్గర ఒక పక్క వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు, అయ్యో ఇలా జరిగింది, మా వ్యక్తులు చనిపోయారు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఆల్రెడీ చనిపోయి ఉన్నారు కదా, ఆరుగురు చనిపోయారు. వాళ్ళు అక్కడ బాధపడుతూ ఉంటే ఇక్కడికి వెళ్ళి జై జగన్ అన్నాడు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి. మరి నేను మనిషి అనుకోవాలా పశువు అనుకోవాలా? అదే సంఘటన అలాంటిదే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు కూడా కొంతమంది కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ గారు చేయనో లేదంటే సినిమాలకు సంబంధించో నినాదాలు చేస్తూ ఉంటే మైకి తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ఎంత చక్కగా చెప్పుకొచ్చాడు, ఇక్కడ చనిపోయారు, ఇది మనం ఆనందించాల్సిన విషయం కాదు, సంబరాలు చేసుకోకూడదు, ఇది మనం ఆనందించే విషయం కాదు, బాధపడాల్సిన సందర్భం, ఇలాంటి సందర్భంలో మీరు జేజేలు కొట్టకూడదురా, మీరు మనుషుల పశువులా అని చెప్పేసి అని ఎంత పని గడ్డెట్టాడు. నీ కార్యకర్తలు నువ్వు చెప్పుకోగలిగావా? నీ నాయకులకు నువ్వు చెప్పగలిగావా? చెప్పలా. అమ్మయ్యా మనకు బాగానే చేకొట్టేస్తున్నారులే, బాగానే వర్కౌట్ అయిపోయింది, ఆరుగురు పోతే పోయారు కానీ నన్ను సీఎం సీఎం అనేస్తున్నారు, నాకు చేకొట్టేస్తున్నారు ఇది హాస్పిటల్ దగ్గర. పైగా దాని గురించి సాక్షిలో ఒక డిబేట్ పెట్టేశారు. ఒకటి కాదు 2 డిబేట్లు పెట్టారు. సాక్షి పత్రిక అయితే 2 రోజులు ఊదరగొట్టేశారు. ఏమని? జగన్కి జై కొట్టిన జనం. అక్కడ జనం ఎవరు ఉంటారా? జరిగింది తొక్కేసలాట, వెళ్ళింది పరామర్శకి. హాస్పిటల్ దగ్గర ఉండేది ఆ పరామర్శ, ఆ తొక్కేసలాటలో గాయపడ్డ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు, బంధువులు, లేదంటే చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఆరుగురు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన బంధువులు, కుటుంబ సభ్యులు ఉంటారు. వాళ్ళే బాధల్లో ఉంటారు. నువ్వు వచ్చావని చెప్పేసి పెద్ద పీకుడు గాడు అని చెప్పేసి నీకు జై కొట్టేస్తారా? ఏమైనా బుర్ర ఉండేవని చెప్పిన వార్తలు రాస్తారు మీరు అసలు. ఇదే సంఘటన గురించి మాట్లాడితే ఈ మధ్యకాలంలో అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు, సాక్షిలో డిబేట్లు కూడా జరుగుతున్నాయి. ఏమనంటే అల్లు అర్జున్ సంఘటన అప్పుడు కేసులు పెట్టారు కదా, అరెస్ట్ చేశారు కదా అంటే మీరు అప్పుడు ఖండించారు కదా. అక్కడ కేసులు పెట్టారు ఎందుకంటే ప్రత్యక్ష కారణం కాబట్టి, ఆ తొక్కిసలాట గల కారణం అల్లు అర్జున్ కాబట్టి ఆయన పైన కేసులు పెట్టారు. అనుకోని సంఘటన జరిగింది, మీరు అప్పుడు ఖండించారు కదా అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తే అనుకోని సంఘటన, ఎవరో కూడా ప్రజల ప్రాణాలు కోల్పోవాలని చెప్పేసి అని అనుకోరు అని మనమే కదా సుద్దపూస మాటలన్నీ మాట్లాడింది. మనమైనా మాట్లాడింది? నిన్న కూడా మాట్లాడుతుంది రోజా. ఏది ఇదిగో ఒక్క నిమిషం ఆగండి. ఇదిగో అల్లు అర్జున్ అన్నావుగా, మరి నీ మానవత్వం ఏమైంది? పవన్ ఏకి పారేసిన రోజు తొక్కేం కదా, ఏంది ఏకి పారేసేది బొచ్చు? ఏకి పారేస్తారు మీరు? అల్లు అర్జున్ సమర్థించేశారు. ఇవాళ ఇక్కడికి వచ్చి ఎవరిని బాధ్యత చేస్తారు? అనుకోని సంఘటనకు ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వం బాధ్యత వహించింది కరెక్టే. పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పారు. వాళ్ళ కుటుంబాలకి నష్టపరిహారం ఇవ్వగలుగుతారు, వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడగలుగుతారు. అనుకోని సంఘటన జరిగినప్పుడు, ప్రజలు చనిపోయినప్పుడు అంతకుమించి ఎవడు చేసేది ఏమి ఉండదు. పోయిన ప్రాణాలు మనం తీసుకురాలేం కదా. అలా అని చెప్పేసి చనిపోవడం అనేది ఇదని చెప్పని అనట్లా. కనీసం ఇంగిత జ్ఞానం ఉండి నువ్వు మాట్లాడాలి కదా అని అడుగుతున్నావు. అబ్బే అదేం ఉండదండి, ఊరికే ఏదో నోటుకు వచ్చిందల్లా రాసుకుంటూ వెళ్ళిపోవడమే. అభివృద్ధి పనులతో గ్రామాలకు సంక్రాంతి కళ, 2279 కోట్లతో కొత్త రోడ్ల నిర్మాణం, 60,000 కోట్లతో జలజీవన్ మిషన్ పనులు, అంధకారం నుంచి వెలుగుల దిశగా మళ్ళీ ఎల్ఈడి దీపాలు, వైకాపా ప్రభుత్వం ప్రస్తావించిన వ్యవస్థలకు పునర్జీవనం. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి రోడ్లు వేసి పరిశ్రమలు తీసుకొస్తాను, డెవలప్మెంట్ చేస్తాను, ఉపాధి కల్పిస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ అదే మా జగనన్న ఉండుంటే కనుక ఇదే రోడ్డు మధ్య మధ్యలో పెద్ద పెద్ద గుంతలు ఉండేవిమాట. ఆ గుంతల్లో నీళ్ళు చక్కగా దారిపోయే వాళ్ళందరూ కూడా ఆ గుంతల్లోంచి పోతూ కొంతమంది పడిపోయి దురదృష్టవశాత్తు కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. జగన్మోహన్ రెడ్డికి ఇలాంటివి చూసి నేర్చుకోయా. హరిత ఇంధన హబ్గా ఏపీ, విదేశాలకు గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తుల ఎగుమతులు, ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా గ్యాస్ అందించాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.